నమస్తే, టీవీ ఫార్టీ నైన్ న్యూస్ కు స్వాగతం. మండల కేంద్రం కపిలేశ్వరపురం గ్రామంలో గల అపోస్తలిక్ లైఫ్ చర్చ్ నందు క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. సంఘ కాపరి రెవరెండ్ కోరుమిల్లి యేసురత్నం ఆధ్వర్యంలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో క్రీస్తు విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. సంఘ కాపరి కోరుమిల్లి యేసురత్నం బోధించిన క్రీస్తు వ్యాఖ్యలు సంఘ విశ్వాసులు శ్రద్ధగా విన్నారు. ప్రపంచ మానవాళికి క్రీస్తు బోధనలు ఆచరణీయమని పాస్టర్ యేసురత్నం అన్నారు. పాపుల రక్షణ కొరకు జన్మించిన క్రీస్తు ఆ పాపుల కొరకే సిలువ వేయబడ్డాడని యేసురత్నం పేర్కొన్నారు. క్రీస్తు జన్మించిన ఈ శుభదినం ప్రపంచ మానవాళి సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. క్రీస్తు విశ్వాసులు మధురమైన భక్తి గీతాలు ఆలపించారు. యువతులు చేసిన నృత్యాలు, బైబిల్ వాక్యాలు సంఘ విశ్వాసులను ఆకట్టుకున్నాయి. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా చర్చి ప్రాంగణమంతా విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున ప్రేమపూర్వక విందు భోజనం ఏర్పాటు చేశారు. క్రిస్మస్ వేడుకలకు వచ్చిన విశ్వాసులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా యేసురత్నం కుటుంబ సభ్యులు పర్యవేక్షించారు.
Our daily bread, forgive us our trespasses, as we forgive those who trespass against us. Do not bring us to temptation, but deliver us from evil. Amen.
ఆమేన్. ఇంగ్లీష్లో చెప్పిందా ఆమేన్, తెలుగులో చెప్పిందా? మీరందరూ చెప్పండి ఆమేనని. ఆ.
పత్రిక నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఏడు వచనాలు. మరియు నేను చెప్పినది ఏమనగా, వారసుడు అన్నిటికీ కర్తయై ఉన్నాను. బాలుడై ఉన్నంత కాలము అతనికి దాసునికి ఏ భేదము లేదు. దేవుడు నిర్ణయింపబడిన కాలము వచ్చే వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనములో ఉండును. అటువలే మనమును బాలులమై ఉన్నప్పుడు లోక సంబంధమైన మూలపాఠములకు లోబడి దాసులమై ఉంటిమి. అయితే కాలం పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపును. ఆయన స్త్రీ యందు పుట్టి మనమును దత్తపుత్రుల.
బెత్లెహేమా, యూదయదేశపు బెత్లెహేమా, యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడనున్నాడు? యూదయదేశపు బెత్లెహేమా, నువ్వు యూదుల రాజుగా పుట్టిన యూదుల రాజుగా పుట్టిన వాడు ఎక్కడనున్నా?
తూర్పు దిక్కున
తూర్పు దిక్కున మేము నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి విన్నప్పుడు అతడు అతనితోనున్న యెరూషలేము వారందరూ కలవరపడిరి. హేరోదు.
రాత్రి ప్రభువు సన్నిధిలో ఆసక్తితో ఈ క్రిస్మస్ వేడుకలో పాలు పంపులు పంచుకొనుచున్న మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీ ప్రక్కన ఉన్న వాళ్ళ వైపు తిరిగి హ్యాపీ క్రిస్మస్ అని చెప్పండి. కొంతమంది బిజీగా ఉన్నారు, అందరూ పక్క వాళ్ళకి చెప్పండి హ్యాపీ క్రిస్మస్ చెప్పండి. అందరూ చెప్పండి. ఏ, కొంతమంది అసలు మాట్లాడతలేదు. అందరూ అందరూ చెప్పండి.